అండి, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్ర ఉద్యోగులకు షాకింగ్ న్యూస్. సీఎం రేవంత్ రెడ్డి కీలక నిర్ణయం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో అందుకు సంబంధించినటువంటి వివరాలు అనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుందండి. అలాగే మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అన్ని కూడా అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీరలకైతే వెళ్ళిపోదామండి మనం. రాష్ట్రంలో స్థానిక ఎన్నికల నిర్వహణకు రేవంత్ సర్కార్ ఏర్పాట్లు చేస్తుంది. ఇక అన్ని అనుకున్నట్లయితే ఫిబ్రవరి జనవరిలో షెడ్యూల్ అయితే విడుదల చేసే అవకాశం ఉంది. ఫిబ్రవరి ఎన్నికలు నిర్వహించాలని ప్రభుత్వం ప్లాన్ చేస్తుంది. అయితే తెలంగాణ సమగ్ర కుటుంబ సర్వే, ఆర్థిక సర్వే అనేది పూర్తయిన తర్వాత బీసీ రిజర్వేషన్లు ఖరారు చేయనుంది. ఇక దాని తర్వాత రెండు వేల పద్దెనిమిది రాజ్య చట్టం ప్రకారం రెండు టర్మ్లో స్థానిక సంస్థల రిజర్వేషన్లు మార్చడం కుదరదు. ఇప్పుడు ప్రభుత్వం బీసీ రిజర్వేషన్ పెంచాలంటే ఆ చట్టానికి సవరణలు చేయాల్సి అయితే ఉంటుంది. కేవలం ఇది ఒకటే కాకుండా గత పంచాయతీరాజ్ చట్టంలో ఉప సర్పంచ్లకు చెక్ పవర్ అయితే రద్దు. ఇక గతంలో సర్పంచ్, పంచాయతీ కార్యదర్శి జాయింట్ చెక్ పవర్ ఉండేది. అయితే బీఆర్ఎస్ తీసుకొచ్చిన పంచాయతీరాజ్ చట్టంలో వివాదాన్ని రద్దు చేశారు. సో మొత్తానికి కలెక్టర్లకు సంబంధించి కూడా షాకింగ్ న్యూస్. ఎందుకంటే సర్పంచ్ను సస్పెండ్ చేసే అధికారాన్ని గత పంచాయతీరాజ్ చట్టం కలెక్టర్లకు కల్పించింది. అయితే ప్రజలతో ఎన్నికైన వారిని కలెక్టర్గా తొలగించడం ఏంటనే విమర్శలు ఉన్నాయి. ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నుకున్నటువంటి సర్పంచ్ కలెక్టర్లు వేటు వేయడం ఏంటని, ఈ నిబంధన తొలగించాలని ప్రజాప్రతినిధులు గత ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొచ్చినా పట్టించుకోలేదు. దీంతో సర్పంచులు, కలెక్టర్లు ఓటు వేసేటువంటి అధికారాన్ని తొలగించాలని కాంగ్రెస్ సర్కారు భావిస్తున్నట్లు కూడా చర్చ జరుగుతుంది. అలాగే సమగ్ర కుటుంబ సర్వే, రాజకీయ ఆర్థిక సర్వే అనేది పూర్తయిన వెంటనే బీసీ జనాభా లెక్కించి రిజర్వేషన్లు ఖరారు చేయనున్నారు. అదే సమయంలో పంచాయతీరాజ్ చట్టంలో సవరణలు చేసేలా ప్రణాళికలు రూపొందించినట్లు తెలిసింది. ఈ క్రమంలోనే ఈ నెలలో జరగనున్న అసెంబ్లీ సమావేశంలో పంచాయతీరాజ్ చట్టాన్ని సవరించే అవకాశం.